Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో హల్వా రెడీ చేసుకుందాం. ఏం హల్వా ముందుగానే చెప్పగలరా మీరు? ఇది గోధుమ పిండితో చేసే హెల్దీ హల్వా. మీరెవరైతే అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపించేటప్పుడు వెంటనే 1 మినిట్లో కూడా రెడీ చేసేవచ్చు దీన్ని. చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ అయితే నేను దీని ప్రాసెస్ మీకు చెప్పేస్తాను. ఫస్ట్ మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇది హెల్దీ కూడా, ఎందుకంటే ఆయిల్ మనం తక్కువ వేసుకుంటూ నెయ్యిని ఎక్కువ యాడ్ చేసుకుంటాం కాబట్టి దీనిలోని మనకు ఈ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు కాబట్టి మనం హెల్దీగానే ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను షుగర్ యాడ్ చేసి తర్వాత లేత పాకం వచ్చే వరకు నెమ్మదిగా కలుపుతూనే ఉన్నాను. చూడండి ఎంత బాగుందో. ఇలా కరిగినంత వరకు కలుపుతూనే ఉండండి. మనం మిగతా ప్రాసెస్లో అంతా ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ చేయము, కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్. ఓన్లీ దీనికి 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. ఫైనల్గా అయితే మనం దీన్ని పిండి యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉందాం. చూస్తున్నారుగా ఎంత బాగుందో. మనమైతే ఇలానే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఈ మొత్తాన్ని పిండి వేసి బాగా ఉండలేకుండా కలుపుతూనే ఉండండి. మనం చేసే ప్రాసెస్లోనే అసలు టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఫ్రై చేసి చేయమన్నారు, కానీ అది అంత మంచిగా రాలేదు. అందుకే నేను మీకు ఈ ప్రాసెస్ చూపించాను. కానీ ఇది హెల్దీ కాబట్టి ఇలా కూడా ట్రై చేసేయండి. మొత్తానికైతే మన ప్రాసెస్లో ఎంత ఈజీగా ప్రాసెస్ చేసుకుంటామని నేను ఎప్పుడు అనుకోలేదు. ఫైనల్గా మనం నెయ్యితో వేసి బాగా దగ్గర అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. అసలైన ఇంగ్రీడియంట్స్ ఇందులో నెయ్యి మాత్రమే, ఇంకేమీ అవసరం లేదు. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే హెల్దీ హెల్దీ రెసిపీలోని మనం అన్నీ అయితే యాడ్ చేసుకున్నాం. మొత్తానికి మన ప్రాసెస్ ఎంత బాగుందో కాదు, హల్వా చాలా బాగుంది. నేనైతే ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేసేయండి. ఎందుకంటే మన ఇంటిలో తినడానికి ఏం లేనప్పుడు ఇలా ఏం చేయాలి ఏం చేయాలో ఆలోచించేటప్పుడు ఇలా చేసేయండి.
మనకి ఈజీగా ఉంటే, ఏ ప్రాసెస్ ఈజీ ఉంటే ఆ ప్రాసెస్లోనే మనం ఫాలో అయిపోదాం. ఎందుకంటే ఆకలి మనకి అంత ఎక్కువగా వేస్తుంది కాబట్టి ఏదుంటే అదే ఆ సమయంలో ప్రిపేర్ చేసేయండి. ఫైనల్గా అయితే మన హల్వా రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, దగ్గరగా అయింది. నెయ్యిలో బాగా వేయించడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకు నేను చేసేటప్పుడు ఇది ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నా, కానీ పర్ఫెక్ట్గానే వచ్చింది. నేను మీకు చల్లారిన తర్వాత అయితే చూపించలేదు. మీరైతే చల్లారిన తర్వాత కూడా తినచ్చు, కానీ వేడి వేడిగా అయితేనే టేస్ట్ బాగుంది. అలానే తినటానికి ట్రై చేయండి. మీరు నా వీడియోస్కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ కూడా అలానే చేసారా మరి? మీ అందరికీ నా టైనీ ఫుడ్ హోమ్ నుంచి thank you so much. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయొచ్చు, మీరు నాకు సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. సరేనా మరి, ఉంటా, బాయ్.